బిర్యానీ దొరకలేదు, బిర్యానీ దొరకదు అన్న బాధ లేకుండా పుణెలో ఉన్న వాళ్ళకి ఇదైతే ఒక వరప్రసాదం లాంటిదండి. కరాడిలో అరోమా ప్యారడైజ్ బిర్యానీ అని ఉంటుంది. నేనైతే బిర్యానీ వీడియోస్ రెండు మూడు అయితే తీసి ఆల్రెడీ ఛానల్లో పెట్టేశాను. కానీ మేము వెళ్ళి తినేది అయితే చాలా తక్కువ, ఎందుకంటే మా పాపతో అంత దూరం వెళ్ళడానికి అవ్వదు. ఇంకా సరే ఇంక మేము వెళ్ళేది లేదు. అంతకుముందు ఎప్పుడు తిరిగామో ఎంత తిరిగామో అయితే గుర్తులేదు, కానీ ఏరియాలుగా అయితే మేము తిరిగింది తిరుగుతున్నది తక్కువే. ఇంకా సరే మొన్న అయితే అనుకోకుండా ఏరియాకి వెళ్ళామా, వెళ్ళిన చోట ఇంకా ఆ పని చూసేసుకుని బిర్యానీ తినేసి వద్దామని అయితే బ్రహ్మాండమైన ప్లాన్ వేసేసాము. ఇంకా వెళ్ళగానే పన్నీర్ సిక్స్టీ ఫైవ్ ఒకటిను చక్కగా పన్నీర్ బిర్యానీ ఒకటి ఆర్డర్ చేసేసుకున్నాం. పన్నీర్ సిక్స్టీ ఫైవ్ అయితే చూడడానికి ఎంత బాగుందో, తింటుంటే ఇంకా బాగుందండోయ్. ఇంక మీద నిమ్మకాయ పిండేసుకుని చక్కగా ఉల్లిపాయలు కట్ చేసేసుకుని తినేస్తూ ఉంటే ఇంకా అద్భుతంగా అమోఘంగా ఆనందంగా అనిపించింది. ఇంక సరే పన్నీర్ బిర్యానీ కూడా తెచ్చేయమన్నాం వెంటనే. ఇంకా అది కూడా తెచ్చేసాక బిర్యానీలోకి బిర్యానీ కన్నా ముందు ఉల్లిపాయలు రైతా సలాడ్ అయితే తెచ్చారు. ఇంక మేమైతే అది ప్లేట్లో వేసేసుకుని చక్కగా తినడం అయితే స్టార్ట్ చేసాము. కూల్ డ్రింక్తో తింటే ఇంకా బాగుంటుంది కదా అని కూల్ డ్రింక్ కూడా తెప్పించేసుకున్నాం. చూసారా ఎంత బాగుందో పన్నీర్ బిర్యానీ. చక్కగా పన్నీర్ అంతా పైనుండి బిర్యానీ రైస్ అంతా కింద ఉండి. మేము మామూలుగా ఇంటికి ఎప్పుడైనా తెప్పించుకుంటే ఒక ప్లెయిన్ రైస్ ఎక్స్ట్రా తెప్పించుకుంటాం, ఎందుకంటే మసాలా మాకు చాలా ఎక్కువ అవుతుందన్నమాట. ఇంక ఈసారి అయితే చక్కగా అక్కడే తిన్నాం కదా, అందుకని అడ్జస్ట్ అయిపోయి మొత్తం గిన్నెంతా అడ్జస్ట్ చేసేసుకున్నాము. వాళ్ళు కూడా మళ్ళీ అక్కడ మిగిల్చి పార్సల్ పట్టుకెళ్తాము అన్న భయమో బాధో కానీ వాళ్ళు కూడా చక్కగా ప్లేట్ అంతా పరిచేసారు. ఇంకా పన్నీర్ అంతా తిన్నాక ఎక్కువైపోయింది, కానీ అల్టిమేట్గా ఏం జరుగుంటుందో మీకు కూడా తెలుసు కదా. వైట్ రైస్ వైట్ రైస్లా కాకుండా చక్కగా బిర్యానీ రైస్తో కలిసి ఇందులో కొంచెం గ్రేవీ వేసుకుని రైతా నంచుకుని తింటుంటే సూపర్గా ఉంటుంది. రైతా కూడా ఇక్కడ టేస్ట్ బాగుంటుంది. అంటే చాట్ మసాలా వేసి ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది. మన వైపులా అయితే రైతా ఉంటే ఇంకా అద్భుతంగా అమోఘంగా ఉంటుందని నా ఆలోచన. ఎక్స్ట్రా కాస్ట్ పెట్టైనా అలా ఇవ్వచ్చని. ఇదండి మరి. మీరు ఎక్కువగా ఎక్కడికి వెళ్తూ ఉంటారు బయట తినడానికి? దోశ ఇడ్లీ లాంటివా, బిర్యానీ లాంటివా? నాకైతే ఒకసారి కమెంట్స్లో చెప్పేసేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అండ్ పూణేలో ఎక్కడ ఉంటాయి, ఏముంటాయి, ఎలా ఉంటాయి అనేది తెలుసుకోవడానికి సరదాగా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా మరి అయితే ఉంటానండి. బిర్యానీ ఫినిష్ చేయాలి, ఆ తర్వాత మా పాప స్కూల్కి వెళ్ళి పాపని తీసుకురావాలి. ఇంకా బిల్ ఎంత అయిందో చూసేద్దామా? పన్నీర్ అయితే ఇంకా తినలేకపోయామండి. బిల్ అయితే రీజనబుల్గానే ఉంది. ప్రైస్ సూపరు, టేస్ట్ ఇంకా అద్భుతంగా ఉంది. బాయ్.